Kasam Fashions July 22nd Ashadham KG sale గొప్ప ప్రారంభం మన జగ్గయ్యపేటలో బస్ డిపో పక్కన కోదాడ రోడ్. 50% ఆఫర్తో త్వరపడండి. అంతేకాదు, ఈరోజు సినీ నటి నాభా నటేష్ గారు వస్తున్నారు. అందుకే వెయిటింగ్ అండి అందరూ ఇక్కడ. ఒక్కసారి మనం లోపలికి కూడా వెళ్ళి చూద్దాం ఎలా ఉందా లోపల షాప్ అని. అయితే నేను లోపలికైతే వెళ్తున్నాను, మీరు కూడా నాతో వచ్చేయండి. వీడియో నేనే తీస్తున్నాను చెప్పడానికి మాత్రమే ఈ సెల్ఫీ వీడియో. ఇక్కడైతే పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి కౌంటర్ దగ్గర. కాసం బ్రదర్స్ చేస్తున్న పూజా కార్యక్రమం ఈరోజు షాప్ ఓపెనింగ్ సందర్భంగా వినాయకుడి పూజ ముందుగా. ఎదురు కౌంటర్ దగ్గర అయితే ఈ బొకే చూడండి ఎంత బాగుందో. ఈ ఫ్లవర్ వాజ్ లాగా పెట్టి ఉంది కదా. ఇక్కడైతే అక్షంతల పువ్వులు కలిపి ఉన్నాయండి. రిబ్బన్ కట్ చేయడానికి రెడీగా కడుతున్నారు చూడండి. ఈ బొకే చూడండి ఎంత బాగుంది. సినీ తార నాభా నటేష్ గారు వస్తున్నారని అందరూ అలర్ట్గా ఉన్నారు చూడండి, రెడీగా వచ్చేసారండి. అలా డ్రమ్స్తోని గెటప్పులతో ఉన్న వారందరూ కూడా ఎదురు వెళ్ళి స్వాగతం అయితే చెప్తున్నారు. ఈ కాగిత పూల వర్షం అయితే కురుస్తుంది చూడండి. ఈ పొగలు కూడా చిమ్మిచ్చి అయితే కొడుతున్నారండి. ఎంత సందడిగా ఉందండి అసలు, ఎంత జనం అయితే వచ్చారో. ఇసుక అయితే రాలట్లేదండి ఈ రోడ్డులో. సందడి చాలలేదని వీళ్ళైతే సాంగ్ పెట్టారండి. కాపీరైట్ వస్తుందని నేనైతే మొత్తం మ్యూట్లో పెట్టేశాను చూడండి. మీడియా వాళ్ళు ఇటు వెళ్ళారు, హీరోయిన్ ఇటు దిగుతుందేమని, కానీ ఆవిడ అటువైపు దిగుద్దని మళ్ళీ వాళ్ళు చుట్టూ తిరిగి అయితే అటు పక్కకైతే వెళ్తున్నారు చూడండి. నేనైతే పైనుండి వీడియో తీస్తున్నాను. అమ్మో ఆ జనంలో తోపులాట్లు నేనైతే దగ్గరకు వెళ్ళలేను, పైకి వచ్చిన తర్వాతనే తీద్దామని పైనుండి అయితేనే వీడియో తీస్తున్నానండి. చూడండి జూమ్ చేస్తాను, చిన్నగా దిగుతుంది ఆవిడైతే. హీరోయిన్ దిగిందండి. దిగిన తర్వాత అయితే ముందుగా స్టేజ్ అయితే ఎక్కుతున్నారు. ఎంత బాగుందండి చీర కట్టుకొని పువ్వులతోని ముడి వేసుకొని, నాకైతే చాలా చాలా నచ్చిందండి. చిన్న వయసు అమ్మాయే కదా ఉందండి. కిందకి దిగి తీద్దామంటే అమ్మో సందు లేదండి, ఫుల్ రష్గా ఉన్నారండి జనం అయితే. లోపలికి వచ్చిన తర్వాత మీకు దగ్గర నుండి చూపిస్తానులేండి. నేను ప్రస్తుతానికైతే వెనక వైపు నుండే వీడియో అయితే తీస్తున్నాను. ఇక్కడ అచ్యుత గారిని మైక్ ఇవ్వమని అడుగుతుందండి హీరోయిన్.
ఎలా ఉన్నారు అందరూ? బాగా హ్యాపీగా ఉంది మీతో ఇక్కడ వచ్చి మాట్లాడడానికి. కాసమ్స్ 12 స్టోర్ ఈరోజు లాంచ్ అవుతుంది. Thank you, thank you so much. I love you guys. Okay, alright, thank you. మళ్ళీ వస్తా, లోపలికి వెళ్ళి వస్తా.
హీరోయిన్ గారు వస్తున్నారండి. నేను ముందుగా లోపలికి వచ్చేసాను, దగ్గర నుండి వీడియో తీయాలని, మీకు దగ్గర నుంచి చూపించాలని.
కటింగ్ చేస్తున్నారు చూడండి, లోపలికి వస్తున్నారు. 2:37కి అయితే కారు వచ్చిందండి హీరోయిన్ గారిది. ఇప్పుడైతే లోపలికి వచ్చారండి. ఎదురుగా ఉన్న కౌంటర్ అక్కడ పూజ చేశారు కదా, అక్కడికైతే తీసుకువెళ్తున్నారు. కౌంటర్ దగ్గరకు వెళ్ళగానే బొకే ఇచ్చి అయితే అభినందించారు హీరోయిన్ని. ఆమె చేత స్వామివారికి పూజా కార్యక్రమం కూడా చేయించారు. చిన్నగా కొంచెం పసుపు కుంకుమ వేసి అక్షింతలు వేసి దండం పెట్టుకోమన్నారు. పూజా కార్యక్రమం జరుగుతుంది.
పుష్పాక్షతాం గృహీత్వా ధ్యానం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగద పుష్పాక్షతాం గృహీత్వా ధ్యానం లక్ష్మీర్దివ్యైర్గజేంద్రైర్మణిఘనగజితైः స్నాపిత హేమకుంభైः నిత్యం సా పద్మహస్త మమ వసద్గృహే సర్వమాంగళ్యయుక్తాం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం. కొద్దిగా పెట్టనే పెడతాను, నేనే పెడతాను, కొద్దిగానే పెడతాను, మీరు చూస్తారు.
హీరోయిన్ అయినా కానీ బొట్టు పెట్టించుకుంటుంది చూడండి. నాకైతే భలే నచ్చిందండి. మీకు నచ్చిందా? మిగతా కౌంటర్లు జ్యోతి ప్రజ్వలన ఉందని అయితే ముందుకైతే తీసుకువచ్చారు. ఇలా జ్యోతి ప్రజ్వలన అయితే మెయిన్ గుమ్మానికి ఎదురుగానే ఉందండి. చాలా అందంగా డెకరేషన్ అయితే చేశారు. పదండి మనము చూద్దాం. హీరోయిన్ చేత జ్యోతి ప్రజ్వలన చేయించారు. తర్వాత షాప్ ఓనర్స్ కూడా చేశారు, బ్రదర్స్, మాజీ ఎమ్మెల్యే గారు ఉదయభాను గారు, తర్వాత రంగాపురం రాఘవేంద్ర గారు మున్సిపల్ చైర్మన్ గారు మాజీ, ఇంకా మిగతా పెద్దలు కూడా చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక కౌంటర్ చూద్దామని అయితే వచ్చారండి. ఈ విధంగా ఫ్లోర్లో లేడీస్ డ్రెస్సులు పైకి వెళ్ళారు. ఏ వాళ్ళు రావద్దు అన్నారు, వాళ్ళు లిఫ్ట్లో వెళ్తున్నారండి. ఈ లోపుగా నేను ఒకసారి బయటికి చూద్దామని అయితే ఇటు వచ్చి వీడియోలు అయితే తీస్తున్నాను. ఇక్కడ వచ్చిన ముఖ్య అతిథులకి శాలువాలు కప్పి సన్మానించడం జరిగింది. హీరోయిన్ లోపలికి వెళ్ళింది, మళ్ళీ బయటికి ఎప్పుడు వస్తుందని బయట ఉన్న ప్రేక్షకులు అయితే అలానే ఉన్నారు చూడండి. నేను వారిని కూడా ఒకసారి అయితే చూపిస్తున్నాను మీకు.
హీరోయిన్ గారు అయితే పైకి ఎక్కి మళ్ళీ కిందకి దిగారండి. చూడండి, పట్టు చీరల కౌంటర్ దగ్గరికి అయితే వెళ్తున్నారు. అక్కడ కూర్చుంటారంట. అక్కడైతే వాయిస్ ఓవర్ ఇస్తారట, అంటే మాట్లాడతారట మీడియా వారితో కూడా. అయితే మైకులన్నీ అయితే అక్కడ లైన్గా పెట్టారండి టేబుల్ మీద. చూడండి ఎలా ఉన్నారో అసలు. వీడియో తీసేవాళ్ళు ఎక్కువైపోయారండి. నేను ఎలా వెళ్ళాలి వాళ్ళని నెట్టుకుంటూ అని అయితే అనుకుంటున్నాను, కానీ నేనైతే వెనకెక్కడో ఉన్నానండి. అయినా కానీ చూపిస్తాను మీకోసం దగ్గర నుండి హీరోయిన్ని. చెయ్యి అయితే పైకి పెట్టాను ఇలా. పట్టు చీరల కౌంటర్లో కాసేపు కూర్చున్న తర్వాత మీడియా వారితో మాట్లాడతారట. అందుకని అందరం అయితే రెడీగా ఉన్నామండి. అంటే ఇక్కడ మొత్తం డజన్ మైకులు అయితే లైన్గా ఉన్నాయండి. అవి కూడా చూపిస్తున్నాను, కనిపించాయండి. సో తెలుగులో మాట్లాడుతుంది చూడండి.
హాయ్, అందరికీ నమస్కారం. నేను ఫస్ట్ టైం జగ్గయ్యపేటకు వస్తున్నా, కానీ సెకండ్ టైం కాసం ఫ్యాషన్తో మనది. Thank you Om Namah Shivaya sir for having me second time. భద్రాచలంతో మళ్ళీ ఇక్కడ జగ్గయ్యపేట కూడా అట్లానే మంచిగా జరగాలని నేను కోరుకుంటా. నేను కలెక్షన్ అన్ని చూసాను, చాలా బాగుంది. రీజనబుల్ ప్రైస్కి ఎక్స్ట్రాడినరీ ఫ్యాషన్స్ ఇస్తున్నారన్నమాట. I don't think you can get this kind of fashionable outfits and clothes, everything in this kind of price. ఈ ప్రైస్ రేంజ్లో మీరు వచ్చి చూస్తే మీకు అర్థమైపోద్ది నేను ఏం చెప్తున్నానని.
హీరోయిన్ హీరోయిన్ లాగా లేదండి, ఏదో మామూలుగా మన ఫ్యామిలీలో అమ్మాయి వచ్చినట్టుగా వచ్చి అయితే అక్కడ కూర్చుందండి. భలే, నాకైతే చాలా ముచ్చటగా అనిపించింది. ఇంత మట్టసంగా ఇంత సాంప్రదాయంగా అనిపించింది. ఆ ముడికి చూడండి, ఆ పువ్వులు పెట్టుకొని భలే వచ్చిందండి ఈ అమ్మాయి. బ్రాంచెస్ వచ్చి హన్మకొండ, పరకాల, వికారాబాద్, షాద్నగర్, జమ్మికుంట, భద్రాచలం, మహబూబాబాద్, పాల్వంచ, సదాశివపేట, శంకరపల్లి, గద్వాల్ ఇన్ని చోట్లయితే ఉన్నాయటండి హీరోయిన్ గారు అయితే చెబుతున్నారు. భద్రాచలంలోనే కాసం బ్రదర్స్ వారి షాప్ ఓపెనింగ్కి కూడా వెళ్ళారట. ఇక్కడ ఇది రెండవసారట. పిలవడం రెండవసారి, జగ్గయ్యపేట రావడం మాత్రం ఫస్ట్ టైం అని చెబుతున్నారు. వారి మాటల్లో ఇలా అర్థమైంది. డ్రెస్సుకున్న మైక్ అయితే తీశారు, ఎందుకంటే ఇప్పుడు పట్టు చీరలు చూపిస్తారు షాప్ వారు. అవి ఇలా వేసుకొని చూపించాలి కదా మనకి, అందుకని ఇలా నించున్నారు. శారీ అయితే రామా గ్రీన్లా ఉందండి. పట్టు శారీ అంతా ఒకే కలర్తో ఉంది, చాలా చాలా బాగుంది కదా. లైట్ వైలెట్ కలర్, ఇప్పుడు ఈ కలర్ ట్రెండ్ కదా. ఈ శారీ కూడా ఇలా వేసుకుని అయితే చూసారండి. దీన్నే మనం తెలుగులో అయితే వంగపూ కలర్ అని అయితే అంటామండి. లెమన్ ఎల్లో లేదా లైట్ చిలకపచ్చ గ్రీన్, దానికి రాణి కలర్ బార్డర్తో ఈ శారీ కూడా చాలా చాలా బాగుంది. ఇది కూడా ఇలా వేసుకుని అయితే చూపించమన్నారు షాప్ వారు. వారు ఏది ఇస్తే అది వేసుకుని అయితే చూస్తున్నారు. నెక్స్ట్ పట్టు లెహంగా ఇచ్చారండి, అది కూడా ఇలా పెట్టుకొని అయితే చూస్తున్నారు. చాలా చాలా బాగుంది కదా ఇది కూడా. కౌంటర్లన్నీ రౌండప్ అయిపోయిందండి. ఇంకా వీళ్ళందరూ సెల్ఫీలు ఫోటోలు ఎలా దిగుతున్నారో చూడండి. వాళ్ళని నెట్టుకుంటూ నేను ఎక్కడ వెళ్తాను, ఇక్కడ నుండి అయితే ఇలా సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నానండి. లెఫ్ట్ సైడ్ ఉన్న కౌంటర్లోంచి అయితే ఇలా రౌండ్ తిరిగి అయితే బయటకు అయితే వచ్చేస్తున్నారండి. బయటకు వెళుతున్నారు చూడండి. ఇంకా హీరోయిన్ వెళ్ళిపోతుందండి. బయట ఉన్న వాళ్ళు మళ్ళీ సాంగ్ పెట్టారండి, అందుకని నేను ఇలా మళ్ళీ మ్యూట్లో పెట్టి వాయిస్ ఇవ్వడం అయితే జరుగుతుంది. హీరోయిన్ రాక కోసం బయట అయితే వెయిట్ చేస్తున్నారండి అభిమానులు. ఎవరో ఫోటో దిగుతామన్నారని ఇటువైపు అయితే తిరిగారు.
సో మన కోసం మీకు మీ ఫెస్టివల్స్కి, మీ మ్యారేజ్ చూడండి. నా సెలక్షన్ బాగుందని మీరు చెప్పండి తర్వాత. నాభా నటేష్ గారు మన కోసం వచ్చారు. సో మ్యామ్ స్టెప్ చేయకపోతే ఎలా? ఇంత దూరం.
ఒకసారి ఇటువైపు చూపిస్తున్నాను చూడండి. ఈ అభిమానులు ఎలా ఫోన్లు పైకి పెట్టి అలా వీడియోలు ఫోటోలు తీస్తున్నారు. స్టేజ్ మీద ఉన్న వారి ఫోన్లు ఇస్తే ఆమె సెల్ఫీ వీడియో ఫోటోలు తీసుకొని అయితే ఇస్తుందండి ఫోన్ వారికి. నా ఫోన్ కూడా ఇద్దామనుకున్నాండి, కానీ దగ్గరకైతే నేను వెళ్ళలేకపోయానండి. దూరం నుండి ఇలా అయితే తీస్తున్నాను. కోసం డ్యాన్స్ అయితే చేయమంటున్నారు. ఇంక చూడండి బయట సింగ్ తెచ్చి ఇలా దూపేసింది. ఇక్కడైతే మంచి హుషారున్న సాంగ్ అయితే పెట్టారండి. హీరోయిన్ గారు డ్యాన్స్ చేస్తున్నారు చూడండి. చక్కగా డ్యాన్స్ చేస్తుందండి ఆ అమ్మాయి. సినుకు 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 అనే సాంగ్కి అయితే చాలా హుషారుగా అయితే చేస్తుందండి. విజిల్స్ వేస్తున్నారండి కుర్రాళ్ళు. అసలు ఎంత సౌండ్స్ వస్తున్నాయండి. ఇక ప్రేక్షకులను ఎంటర్టైన్ చేయటం కూడా అయిపోయిందండి. ఇంకా హీరోయిన్ వెళ్ళిపోతుంది. ఫోన్ ఇచ్చారు సెల్ఫీ వీడియో తీయమని. గౌరవంగా అయితే ఆహ్వానించారు, అదే గౌరవంతో తిరిగి పంపిస్తున్నారు. ప్రముఖ సినీ నటి నాభా నటేష్ గారు మన జగ్గయ్యపేట వచ్చి వెళ్ళిపోతున్నారండి. చూడండి మీరు కూడా.
ఎలా అయితే చెప్పారో ఎండ్ కూడా అలాగే చెప్పారండి.
మనందరి కోసం ఇచ్చేసిన నాభా నటేష్ గారికి thank you, thank you so much అండి. హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా బాగా జరిగింది Kaasam Fashions grand launch at this wonderful place. This the first grand launch in Andhra Pradesh. జగ్గయ్యపేటలో audience first నుండి ఇప్పటి వరకు ఇదే ఎనర్జీ మెయింటైన్ చేశారు.
వరకు మీరు చూసిన వీడియో పార్ట్ 1 మాత్రమేనండి. పార్ట్ 2 కూడా ఉందండి. అదొక 10 గంటలకి ఉదయం వెళ్ళిన నేను 2 అయ్యేదాకా అక్కడే ఉన్నానండి. చూడండి, 4 గంటల సేపు నించొని వీడియోలు అయితే తీశానండి. ఇవాళ మన వీడియోలు ఇవేనండి. నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.